నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, పరుపు ఎంత పెట్టి కొనుక్కోవచ్చు అంటే ఎవరి కెపాసిటీ ఎంత అనేది నేను నాకు చిన్న ఎగ్జాంపుల్ మా దగ్గర ఉన్న కస్టమర్లు కొనేదాన్ని బట్టి మీకు క్లారిఫికేషన్ ఇస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క నెల సంపాదన పరుపుకి పెట్టండి. ఇంకా కొద్దిగా రిచ్గా బతకాలనుకునే వాళ్ళు 2 నెలలు మ్యాక్సిమం, అంతకన్నా వద్దు. మీ నెల జీతంతో ఒక పరుపు కొనుక్కోండి చాలు. ఎందుకంటే మ్యాక్సిమం ఎట్లయినా 10 ఏళ్ళు వచ్చింది మనం ఇచ్చే పరుపు మేకింగ్ బెడ్లో. ఇదే పరుపు మీరు కంపెనీ పరుపులోకి వెళ్ళాలంటే ఇక్కడ ఒక నెల జీతం పెడితే సరిపోయేది. అదే కంపెనీ పరుపుకి వెళ్తే 3 నెలలు జీతం కంపల్సరీగా పెట్టాల్సి వచ్చింది. ఇంకా అర్థం చేసుకోండి, 3 నెలలు జీతం పరుపుకి పెట్టాల్సిన అవసరం లేదు. ఒక నెల జీతం పెట్టండి, 10 సంవత్సరాలు వచ్చింది. ఎందుకంటే అది కూడా నెల రోజుల జీతం కూడా ఎందుకు పెట్టమంటే మన జీవితంలో సగభాగం నిద్రపోతాం. ఆ నిద్రపోయింది ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా పండుకుంటాం కాబట్టి హ్యాపీగా నిద్రపోతే మన లైఫ్లో ఆరోగ్యం బాగుండిద్ది. నిద్రకే కదా మంచి ఆరోగ్యం. రెండోది నడుము నొప్పులు ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలి కాబట్టి కనీసం ఒక నెల జీతం అయినా పరుపుకు కేటాయించండి. కంపెనీ పరుపుకి వెళ్ళేటైతే 3 నెలల జీతం పెట్టాల్సిందే, సేమ్, ఇంకా డౌటే లేదు. మీ ఎగ్జాంపుల్, మీ జీతం నెల జీతం 10,000 అనుకోండి. క్వీన్ సైజ్ పరుపు రీబాండెడ్ అని వచ్చింది 10,000 రూపాయలు. దీని మీద మనం ఇచ్చే ప్రొటెక్టర్లు, టాపర్లు, బెడ్షీటు అవన్నీ కలిపి 10,000 క్వీన్ సైజ్. మీ నెల జీతం 15,000 అనుకోండి, క్వీన్ సైజ్ మంచం అయితే అనేది ఇలా సూపర్ సాఫ్ట్ వేసుకోండి. మీరు పర్వాలేదు నెలకు 25,000 సంపాదిస్తున్నాను అన్నారు, ఇలా లాటెక్స్ వేసుకోండి 25,000 అయితే. ఇంకా నెల జీతం 50,000 ఉంది మీకు, 6 ఇంచెస్ లాటెక్స్ రీబాండెడ్ 4 ఇంచెస్ ఇలా వేసేసుకోండి. ఇది 45,000 క్వీన్ సైజ్. మొత్తం సెట్ సెట్ వచ్చేసింది, మొత్తం సెట్. అంటే మీ జీతాన్ని బట్టి మీరు ఇలా తీసుకోవటం వల్ల ఒక 10 సంవత్సరాల పాటు పరుపు గురించి ఆలోచించవసరం లేదు. మీరు హ్యాపీగా నిద్రపోవచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇలా తయారు చేసుకోండి. అన్ని మంచి క్వాలిటీస్ తోటి. మనం దీంతో పాటు యాక్సెసరీస్ అన్నీ ఇస్తాం. 4 ఇంచెస్కి అయితే కనుక ప్రొటెక్టర్, టాపర్, బెడ్షీట్ వచ్చింది. 6 ఇంచెస్కి అయితే జిప్ కవర్ కూడా అడిషనల్గా వచ్చింది. మా స్టాఫ్కి ఉదయం 10 టు సాయంత్రం 8 వరకు అవైలబిలిటీలో ఉంటారు. మా అకౌంట్ నెంబర్ కూడా లైవ్ అప్పుడు కింద స్క్రీన్లో ఉండిద్ది, మా వెబ్సైట్లో కూడా ఉండిద్ది అకౌంట్ నెంబర్. దానికి అమౌంట్ పంపిస్తే మేము మీ ఊరికి ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం. మీ ఊరికి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఆంధ్ర తెలంగాణలో సేమ్ ప్రైస్. ఇతర రాష్ట్రాలు అయితే కనుక 1000 రూపాయలు అడిషనల్గా తీసుకుంటున్నామండి ఒక పరుపుకి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ నమస్కారం.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.